చూసా.
మూవీ చూసారా? ఎలా ఉంది?
ఎల్కేజీ సినిమా ఎవరికైనా అర్థమవుతుంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. నేనేమనుకున్నా అంటే prabhas గారు వంద కోట్లు తీసుకుంటున్నాడు, అవసరమా వంద కోట్లు ఆయనకి అనుకున్నా అనుకున్నా కానీ ఈరోజు ఈ సినిమా చూసిన తర్వాత వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు తీసుకున్నా తక్కువే అనిపిస్తుంది.
వద్దంటావా?
పెట్టుబడి పెట్టిన వ్యక్తి సినిమాకు వంద కోట్లు పెడితే వెయ్యి కోట్లు వస్తున్నాయి, వెయ్యి కోట్లు పెడితే లక్ష కోట్లు వస్తున్నాయి. అలాంటి ఎప్పుడు తీసుకుంటే తప్పు లేదు కదా అనేది ఈరోజు ఈ సినిమా ద్వారా నాకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ సినిమా కోసం పన్నెండు గంటలకు లేచి ఒంటి గంటకు స్నానం చేసి మూడు గంటలకు వచ్చిన మేడం. ఇప్పుడు ఎంత అవుతుంది టైం? మూడు గంటలకు సినిమా చూసి బయటకు వస్తే ఏడు గంటల వరకు మీలాంటి వాళ్ళు అందరూ వచ్చారు. మీరు కూడా ఆ సినిమా వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ప్రధానంగా, ఇక మీడియా వాళ్ళంటే ఈటీవీ మా టీవీ వాళ్ళందరూ అంటే శాలరీ కోసం చేస్తారు అనుకో, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా సినిమా రిలీజ్ అయితే వాళ్ళ పబ్లిక్ టాక్ ద్వారా మీరు కూడా బతుకుతున్నారు కదా.
వాళ్ళే ఎక్కువ ఉంటే పబ్లిసిటీ వాళ్ళదే ఎక్కువ.
అందుకు మీరు కూడా ఉపాధి అది మీ భార్య పిల్లలు కానీ అమ్మ నాన్న పోషించుకుని రూమ్ రెంట్లు కానీ దీని ద్వారానే కదా. అట్లా నేను ఏడు గంటలకు బయటకు వస్తారు కూడా మీరు ఉన్నారు. అట్లా ఏడు గంటలకు ఫుల్ టికెట్ నన్ను అడుగుతున్నారు వచ్చి చాలామంది, అన్న బుక్ my show బంద్, ఆడ కౌంటర్ మీద బంద్ నన్ను అడుగుతుంటే అన్న ఏడు గంటలకు బంద్, పది గంటలకు బంద్, రెండు గంటలకు బంద్, మొత్తం బంద్ బంద్ బంద్, టికెట్లు దొరుకుతలేవు.
ఈ
సినిమా ఎట్లా సినిమా సినిమా
బోలెడని బోలెడని డబ్బులు వస్తున్నాయి ఆయనకి.
ఈ సినిమాలో బాగా ఎమోషన్ వర్కౌట్ అయిందంటగా ఈ సినిమాలో.
సూపర్ అయింది, సూపర్ అయింది.
ఉమ్. ఎలా ఉంది మదర్ సెంటిమెంట్ ఇంకా బ్రదర్ సెంటిమెంట్ సాంగ్ కూడా అంటే గూస్ బంప్
ఫోటో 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 అంటే కొట్టు.
Big fan.
తెప్పించి ఏడిపించారని చెప్తున్నారు, మరి ఏడ్చారా మీరు?
Thank you. Super ఉంది మేడం, సూపర్ ఉంది.
ఉమ్. ఈ రోజు ఎందుకో మీరు మీరు ఎమోషన్ గా కనిపిస్తున్నారు, ఇంతకు ముందు ఇట్లా లేదు.
ఫోటో
అంటే సినిమా ద్వారా ఇట్లా అయిపోయారా?
డబ్బులు ఇస్తే తీసుకుంటా,
తీసుకుంటా. ఫోన్ పే గూగుల్ పే అన్న అన్ని.
ఇష్టం. నువ్వు ఇస్తానంటే నేను నేను నిన్ను అడగను.
ఏ నేను ఒక్కని కాదు బ్రో, అందరు కదా, నేను ఒక్కని కాదు, వాళ్ళందరి కోసం.
ఎవరిచ్చినా తీసుకుంటా భయ్యా.
సినిమా కంటిన్యూ చేసి.
అరే ప్రేమతోటి ఇస్తుంటే తీసుకోవద్దు అనొద్దు కదా, తప్పది, వంద శాతం తప్పు.
ఏ తప్పేం లేదు దాంట్లో, తప్పేముంది?
నువ్వు కూడా తీ ఇస్తానంటే తీసుకోవాలి.
అంతే కదా. రైట్, సినిమా గురించి కంటిన్యూ.
ఈ సినిమా చూసే
ఎందుకంటే భయ్యా ప్రపంచంలో బతకాలంటే డబ్బులు కావాలి.
అంతే కదా మరి
బతకపోతే ఈరోజు నేను ఈరోజు ఈ మైకులకి నా గొంతు ద్వారా చెప్తున్నా అంటే నేను ప్రాణంతో ఉన్న కాబట్టికే ఈ చెప్తున్నా.
చెప్తున్నావు,
నేను ప్రాణంతో ఉండాలంటే ఉదయం అన్నం తినాలి, మధ్యాహ్నం అన్నం తినాలి, నైట్ అన్నం తినాలి.
డబ్బు కావాలి
ఈ మూడు పూటలు అన్నం తింటేనే రేపు వచ్చేసి మీకు ఇది చెప్తా. ఈ మూడు పూటలు తినలేదనుకో, ఇట్నే ముప్పై రోజులు తినకపోతే ముప్పై ఒకటో రోజు మినిమం డిగ్రీ గయా అని మీరే పెడతారు.
కట్టపట్ట.
ఈ సినిమా ద్వారా
అందు గురించి డబ్బులు ఇస్తానంటే తీసుకుంటా అంటున్నా, తప్పు లేదు కదా.
ఆమె సినిమా గురించి అని చెప్పరాదు, అడుగుతా కరెక్ట్, పక్క ఫ్యాక్ట్ అది.
అవునా కదా? అవునా కదా? మరి అవునా కదా అన్న చెప్పు
ఫైనల్గా ఏం చెప్తారు సినిమా గురించి?
మేడం.
సినిమా గురించి కావాలి.
సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది మేడం. ఎల్కేజీ సినిమా ఎవరికైనా అర్థమవుతుంది.
ఏ తిరగడు ఆయన,
ఆ ఓకే, మీరు ఇంత ఎమోషన్ అవ్వడానికి గల కారణం కూడా సినిమానేనా?
నువ్వే అటు ఊరుతారు కదా బ్రో.
మీరు
బ్రో రూపాయలు అటే పోను,
ఆ?
మీరు
అంటే ఈ రోజు బాగా ఎక్కువ ఎమోషన్ గా అనిపిస్తున్నారు అందుకు.
ఏం కాదు పో.
మీరే.